ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇప్పటి వరకు 10 అధ్యాయములు పూర్తి చేసుకున్నాం కదా. వీడియోలో 11వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. 11వ అధ్యాయం. షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవం అన్ని ఉత్సవాల కన్నా ఎక్కువ ఉత్సాహంగా జరుగుతుంది. ఈ ఉత్సవానికి తమ పవిత్ర హృదయ పుష్పాలను అర్పిస్తూ వేల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. హిందూ మహమ్మదీయులు కలిసి ఆనందంగా జరుపుకునే పండగ ఇది. ఇంటి కార్యక్రమాలు రాధాకృష్ణమాయి చూసుకొనగా బయటి కార్యకలాపాలు తాత్యాకోటే పాటీలు బాబా దివ్యనామ జపము గావిస్తూ భక్తిపూర్వకంగా నిర్వర్తించేవారు. ఆమె గృహమంతా భక్తుల సందోహంతో నిండిపోయి ఉంటుంది. ఆ రోజు బాబా చావడీలో పడుకున్నప్పుడు ఆమె మసీదు గోడలంతటికీ సున్నము వేసి పరిశుభ్రం చేయించేది. బాబాకు పేదలకు అన్నదానం చేయటం అంటే ప్రీతి. అందుకే రాధాకృష్ణమాయి ఉత్సవము రోజున రకరకాల భోజన పదార్థాలు, మిఠాయిలు వండించి నిల్వ చేయించేది. సాయిబాబా తలపెట్టిన ఈ ఉత్సవంలో బీద పేద ధనిక అంతా కలిసి పనిచేస్తూ ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతం గావించేవారు. శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలు 1897 నుండి 1911 వరకు భక్తిపూర్వకంగా జరుగుతూ ఉండేవి. శ్రీ సాయినాథ సగుణోపాసన అనే గ్రంథమును భక్తిపూర్వకముతో కృష్ణారావు జోగేశ్వర భీష్మ అనే అతడు రచించాడు. దాదాసాహెబ్ కాపర్డేతో ఇతడు శ్రీరామనవమి ఉత్సవం చూడటానికి వచ్చి చూసి ఆనందించి కాకాతో, కాకా, మనము శ్రీరామనవమి ఉరుసు ఉత్సవాలతో పాటు శ్రీరామ జన్మదినమును కూడా జరిపితే బాగుంటుందేమో కదా అన్నాడు. దానికి కాకాజని రాధాకృష్ణమాయి ఆనందించి బాబాకి ఈ విషయం విన్నవించారు. బాబా అనుమతిచ్చారు. భక్తులు మసీదును చక్కగా అలంకరించగా రాధాకృష్ణమాయి ఊయలను ఇచ్చింది. ఊయలను బాబా ఆసనానికి ముందరగా కట్టారు. లెండి తోట నుంచి బయలుదేరి బాబా మసీదుకు వచ్చారు. బాబా ఆశీర్వాదంతో మహాజని మసీదు గోడలో ఆనుకుని ఉన్న గూడులో నుంచి పూలదండలను రెండింటిని తెచ్చి భీష్మకంఠమున అలంకరించారు. భక్తులు బుక్కాలు జల్లుకోవటం ఆరంభించారు. అది వచ్చి బాబా కంట్లో పడింది. బాబా కోపంగా అరిచారు. అది చూసి భయపడిన కొందరు భక్తులు పారిపోయారు. అది అరుపులు కావు, ఆశీస్సులని తెలిసిన కొందరు దగ్గర భక్తులు, ఆంతరంగిక భక్తులు మౌనంగా ఉండిపోయారు. సాయినాథుడే సాయిరాం సాయిరాముడు, అందువలన శ్రీ సాయిరాము జన్మదినమది అని అందరూ ఆనందంగా భావించారు. ఏదైనా ఒక కొత్త ఉత్సవంలో షిరిడీలో ప్రారంభిస్తున్నారంటే చాలు బాబాకి చాలా అలా కోపగించుకోవటం పరిపాటే. తర్వాత శాంతించి భక్తులను చేరదీస్తారు. అప్పుడు అదే విధంగా జరిగింది. భక్తులంతా చుట్టూరా వచ్చి కూర్చున్నారు. హారతితో ఆనాటి పూజ ముగిసింది. ఆ తర్వాత మహాజని ఊయలని విప్పచూడగా బాబా వారించి ఊయ ఉంచమన్నారు.
దాంతో ఇంకా పని ఉందన్నారు. అదేవిధంగా ఆ ఊయల నుంచే కృష్ణ జయంతి జరిపించారు. 1913 నుంచి చాలా ఎక్కువగా భక్తులు పాల్గొని బాబా దివ్య ఆశీస్సులతో శ్రీరామనవమి మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వర్తించేవారు. రాధాకృష్ణమాయి నామ సంకీర్తన సప్తాహము చేయించేది. బాబాకి కథకులు దొరుకుట ఆ సమయంలో చాలా కష్టమయ్యేది. కారణం అన్ని చోట్ల అదే రోజున శ్రీరామనవమి మహాపండగ జరపటం. వర తుకారం బాలబుబామాలి అనే అతనిని మహాజని షిరిడీకి తీసుకువచ్చాడు. అతను మంచి సంకీర్తనాచార్యుడు. 1914లో అతడే హరికథ గావించాడు శ్రీరామనవమి రోజున. శ్రీరామనవమికి హరికథ చెప్పమని దాసగణు మహారాజుకు బాబా అప్పగించారు. హరిదాసు కూడా మహోత్సవాలలో ఒకరోజు కొత్త కథని హరికథగా వినిపిస్తూ బాబాని ఆనందింపచేసేవాడు. అనంతరం అతనికి సన్మానం భక్తులచే జరిపించబడేది. ఉత్సవాల హోరుతో షిరిడి గ్రామం కూడా బాగా అభివృద్ధి చెందింది. పేద ప్రజలకు సంతృప్తికరంగా అన్నదాన సమారాధన జరిగేది. రాధాకృష్ణమాయి పవిత్ర హృదయ భక్తి భావాలకు, ప్రేమాభిమానాలకు, ఆదరణకు గుర్తుగా షిరిడి ఒక పెద్ద సంస్థానమైనది. బాబా ఆశీస్సులు, దీవెనలు, కరుణా కటాక్షములు కుప్పలు తెప్పలుగా షిరిడీలో కురియటం వలన గుర్రము, రథము, పల్లకి, ఊయల, పాత్రలు, వెండి, బంగారు సామానులు ఇలా అనేకమైనవి భక్తులు ఉత్సవాల సందర్భంలో సమర్పించడం జరిగింది. ఉత్సవ వేళలో ఏనుగులు కూడా వచ్చేవి. సుమారు 1,00,000 మంది భక్తులు బాబావారి దివ్యశక్తి మహిమలతో ఈ ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొనేవారు. మసీదులో మరమ్మతులు గావించి కొత్తదనంగా తయారు చేయాలని ఉరుసు ఉత్సవము జరిపిన గోపాలరావు గుండునకు ఆలోచన వచ్చింది. అందుకుగాను రాళ్లను తెప్పించి పలకలుగా తయారు చేయించాడు. బాబా అనుమతి అతనికి దొరకలేదు. మహల్సాపతి బాబాని బ్రతిమాలి ఎట్టకేలకు ఒప్పించాడు. బాబాకి ఇబ్బంది కలగకుండేందుకై బాబా చావడిలో పడుకున్న ఒక్క రాత్రికే మసీదులో గచ్చుకు పలకరాలు పరిపించారు. అప్పటి నుంచి బాబాకి కూర్చునటానికి ఒక పరుపుని సిద్ధం చేశారు కూడా. 1911లో అతడు మండప నిర్మాణపు పనులు బాబా సమ్మతి అడగకుండా కూడా చేయించాడు. మసీదు ముందుగల కొద్దిపాటి స్థలాన్ని విశాలముగా చేయనించి ఇనుప స్తంభాలను చాలా ధనము వెచ్చించి మరీ వేయించసాగాడు. అది చూసిన బాబా మండిపడి కోపం కలిగిన వారే ఒక చేత్తో అది పీకి పారేస్తూ మరో చేత్తో తాత్యా పాటీలు కంఠాన్ని పట్టుకున్నారు. బాబా కళ్ళు చింతనిప్పులుగా మారాయి. పాటీలు పాగాను లాగి పారేస్తూ నిప్పంటించి కాల్చారు. బాబాను చూసిన అచ్చటి భక్తులు గడగడ వణికిపోతూ భయభ్రాంతులు అయ్యారు. తాత్యా కంఠాన్ని బాబా చేతి నుంచి విడిపించడానికి ఎవరూ సాహసం చేయలేకపోయారు. పైత్యరోగి అయిన భాగోజీ వచ్చి బాబాను ధైర్యంగా పక్కకు నెట్టాడు. అతడు మహాభక్తుడు. మాధవరావు అదే సమయంలో ముందుకు రాగా బాబా అతన్ని రాయితో కొట్టారు. చాలాసేపటికి గాని బాబా శాంతించలేదు. జరీ అనుకుని స్వయంగా తాత్యాలకు తలకు తొడిగారు. ఈ వింత చర్యకు అందరూ ఆశ్చర్యచకితులు అయ్యారు. అతి కోపం, అతి శాంతం ఇవి బాబా దివ్య గుణాలు. వాటిలోని అంతరార్థం బాబాకే తెలుసు. ఓం శ్రీ సాయినాథాయ నమః.